మీకు దండమండి బాబు, మీరు పలావులు బిర్యానీలు పెట్టద్దు.
మనము
కనీసం వీటి సంగతి చూడండి, ఈ రోడ్డు పరిస్థితి చూడండి.
ప్రవర్తించే తీరు
మీరు పలావ్ బాగానే పెట్టినారు కానీ ఇటువంటి పలావ్ చూసే జనాలు ఓటేయలేరు.
మార్గదర్శకంగా ఉండేట్టుగా, గొప్పగా ప్రజల్లోకి మనం నిలబడేట్టుగా. biryani బాయా పలావ్ బాయా లాస్ట్కు పస్తు పండుకోవాల్సిన పరిస్థితి. చంద్రబాబును నమ్ముకుంటే ఎక్కడైనా ప్రజలైనా అంతే, నాయకులైనా అంతే. ఇంతకుముందు మన పార్టీ నుంచి 23 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు, ముగ్గురు ఎంపీలను తీసుకున్నారు. ఆ 23 మంది ఎమ్మెల్యేలలో ఎంతమంది టికెట్లు ఇచ్చినాడు? నాకు తెలిసి ముగ్గురికి.